ఆచార్య చాణక్య వచించిన విద్యార్థి లక్షణాలు. కాకదృష్టి బకధ్యానం, కాకదృష్టి బకధ్యానం, శ్వాసనిద్రా తథైవ చ, అల్పాహారం జీర్ణవస్త్రం, ఏతత్ విద్యార్థి లక్షణం, ఏతత్ విద్యార్థి లక్షణం. కాకిలా సూక్ష్మ దృష్టి కలిగి కొంగలాగా ఆశించింది లభించే వరకు ఏకాగ్రత, శునకం వలె చిన్న అలికెడైన నిద్ర నుంచి మేల్కొనే లక్షణం, మితంగా ఆహారం తీసుకుంటూ వస్త్రధారణపై ఎక్కువ ధ్యాస లేకుండుట విద్యార్థి లక్షణాలు. విద్య నేర్చుకునే విధానం. ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యః స్వమేధయా. ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యః స్వమేధయా. పాదం సబ్రహ్మచారిభ్యా పాదం కాలక్రమేణ చ, కాలక్రమేణ చ. విద్యను నాలుగు భాగాలుగా చూచిన ఎడల శిష్యుడు తన జ్ఞానాన్ని ఆచార్యుని నుండి పావు భాగం, స్వంత మేధస్సుతో ఇంకొక పావు భాగం, తన స్నేహితులతో మరొక పావు భాగం, మిగిలిన పావు భాగం కాలక్రమంలో నేర్చుకుంటాడు. కర్తా కారయితా చైవ ప్రేరకశ్చానుమోదకః. కర్తా కారయితా చైవ ప్రేరకశ్చానుమోదకః. సుకృతే దుష్కృతే చైవ చత్వారః సమభాగినః సమభాగినః. ఏ పనైనా చేసినా, చేయించినా, చేయమని ప్రోత్సహించినా, బాగా చేశావని ప్రశంసించినా ఈ నలుగురు మంచి చెడు ఎందులోనైనా ఫలాన్ని సమంగా పొందుతారు అనేది దీని భావము. ఓం సత్సత్.